అలనాటి అందాల తార స్వర్గీయ శ్రీదేవి భారత చలనచిత్ర సీమలో అతిలోక సుందరిగా ఖ్యాతి పొందింది. ఆమె నట వారసురాలిగా తెరంగేట్రం చేసింది ఆమె తనయ జాన్వీ కపూర్. శ్రీదేవికి తిరుగులేని స్టార్డమ్ని అందించిన టాలీవుడ్లోకి ఆమె కూతురిగా, నట వారసురాలిగా జాన్వీ కపూర్ ఎంట్రీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూనే ఉన్నారు సినీ ప్రియులు. బాలీవుడ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ టాలీవుడ్ని నిర్లక్ష్యం చేస్తోందనే నిందలు జాన్వీ కపూర్పై మొదలయ్యాయి. విజయ్ దేవరకొండతో నటిస్తోందనే టాక్ వినిపించింది. అది రూమర్ అని తేలింది. ఎన్టీఆర్తో నటించే ఛాన్స్ వచ్చింది. కానీ ఇష్టం లేక తిరస్కరించిందనే పలు పుకార్లు షికారు చేశాయి. దాంతో ఓ ఇంటర్వ్యూలో ఈ అంశంలో క్లారిటీ ఇచ్చింది అందాల భామ జాన్వీ కపూర్. ఎన్టీఆర్ సర్తో నటించే అవకాశం వస్తే అది నాకు చాలా ఇష్టం. అలాంటి ఛాన్స్ కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను. కానీ ఇంతవరకు ఆ ఛాన్స్ రాలేదు. అవకాశం లభిస్తే ఖచ్చితంగా నటిస్తాను అని ఎంతో వినమ్రంగా స్పందించింది. ఈ ముద్దుగుమ్మ ఇంత స్పష్టంగా చెప్పాక ఛాన్స్ రాకుండా ఉంటుందా? అయితే అది ఏ చిత్రంలో అనేది ఇంకా స్పష్టత రాలేదు. ఎన్టీఆర్ కొరటాల శివ డైరెక్షన్లో ఒక చిత్రం రూపొందబోతోంది. అలాగే ఎన్టీఆర్ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో మరో చిత్రం నిర్మాణం కానుంది. వీటిలో ఏదో ఒక చిత్రంలో ఖచ్చితంగా ఎన్టీఆర్తో జాన్వీ జత కడుతుందని అంచనా వేస్తున్నారు విశ్లేషకులు.